తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
ప్రముఖ నటి కస్తూరి తెలుగువారిపై చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేగుతున్నాయి. తమిళనాడు వేదికగా ఆమె చేసినటువంటి వ్యాఖ్యలను పూర్తిగా కూడా తెలుగు సంఘాలు తప్పుపడుతున్నాయి. అయితే దీనిపైన చెన్నై, మదురైలో కేసులు అయితే నమోదైనట్టు తెలుస్తుంది. అయితే నటి కస్తూరికి సంబంధించి ఇప్పటికే అరెస్టు వారెంట్ కూడా జారీ అయ్యాయి. అయితే ఆమెని వెతికే ప్రయత్నంలో మాత్రం పోలీసులు ఉన్నారు. అయితే ఆమె ఇల్లు, అదే రకంగానే ఆమె ఫోన్ పూర్తిగా కూడా స్విచ్ ఆఫ్ అవడము, అదే రకంగానే ఆమె అజ్ఞాతంలోకి వెళ్ళిపోవడం ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశంగా మారుతుంది. అయితే నటి కస్తూరి పైన నమోదైనటువంటి కేసుల నేపథ్యంలోనే నిన్న మదురై కోర్టులో విచారణ అయితే జరిగింది. సింగిల్ బెంచ్ పిటిషన్ ను పూర్తిగా కూడా మదురై హైకోర్టు కొట్టివేసింది. అయితే ఆ ఒక న్యాయమూర్తి ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు నటి కస్తూరికి బెయిల్ ను రద్దు చేస్తూ కూడా తీర్పునివ్వడంతో ప్రస్తుతం ఇది తీవ్ర దుమారం రేగుతుంది. అయితే నటి కస్తూరి చేసినటువంటి వ్యాఖ్యలు ఏంటి? Hindu People's Party of Tamil Nadu అనేటువంటి ఒక సభలో బ్రాహ్మణులను రక్షణ కల్పించేందుకు ప్రత్యేక చట్టం తేవాలనేటువంటి డిమాండ్ చేస్తూ అక్కడ ఒక సభ అయితే నిర్వహించారు. అక్కడ సభలో తెలుగు వారిని ఉద్దేశించి నటి కస్తూరి తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. అంటే 300 ఏళ్ల క్రితం రాజుల కాలంలో అంతఃపురంలో ఉండేటువంటి మహిళలకు సేవ చేయడానికి తెలుగు వారంతా తమిళనాడుకు వచ్చారు. అలా వచ్చిన వారంతా తమది తమిళనాడు, తాము తమిళులు అంటూ చెప్పుకొని తిరుగుతున్నారనేటువంటి వ్యాఖ్యలు చేయడం పూర్తిగా దుమారం రేగుతోంది. అదే రకంగానే ఇక్కడకు వచ్చినటువంటి బ్రాహ్మణులను తమిళులు కాదని తెలుగువారు ఎలా చెప్తారు, తెలుగువారే ఇక్కడ కీలక పాత్ర పోషిస్తున్నారని చెప్పి తెలుగువారు డబ్బా కొట్టుకోవడం ఇది కొంత ఆశ్చర్యానికి గురి చేస్తోంది అంటూ నటి కస్తూరి చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు ప్రస్తుతం తీవ్ర చర్చనీయాంశంగా మారుతుంది. అయితే దీన్ని తీవ్రంగా పరిగణించినటువంటి ఇండియా తెలుగు సమ్మేళనం అనేటువంటి ఒక సంస్థ చెన్నై కమిషనర్కి ఫిర్యాదులు అయితే చేసినటువంటి పరిస్థితి. అయితే అప్పుడు ఆమె చేసినటువంటి కామెంట్స్ తెలుగువారి మనోభావాలు దెబ్బతీసే విధంగా ఉన్నాయంటూ కూడా వాళ్ళు ఫిర్యాదులో పేర్కొన్నారు. అయితే అక్కడ మదురై కానీ చెన్నైలో ఆమె పైన కేసులు అయితే నమోదైనట్టు తెలుస్తుంది. అయితే ఆమె పైన 192, 196 1A, 353, 353A అనే సెక్షన్ల కింద కేసులు అయితే నమోదు చేశారు. అయితే ప్రస్తుతం నటి కస్తూరిని అదుపులోకి తీసుకొని విచారించేందుకు పోలీసులు తీవ్ర ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. అయితే పోయస్ గార్డెన్ లో ఉన్నటువంటి నటి కస్తూరి ఇంటికి పూర్తిగా తాళాలు వేసి ఆమె ఎక్కడికి వెళ్ళిందో తెలియనటువంటి పరిస్థితి. ఆమె ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ చేసి ఉంది. అయితే ఈ వ్యాఖ్యలకు సంబంధించి నటి కస్తూరి 3 రోజుల క్రితం ఒక ఎక్స్ లో పోస్ట్ అయితే పెట్టారు. తాను తెలుగువారిని కించపరుస్తూ ఎటువంటి వ్యాఖ్యలు చేయలేదు, కేవలం అక్కడ ఆ సందర్భానికి సంబంధించి అప్పుడు జరిగినటువంటి సిచ్యువేషన్ ని బేస్ చేసుకొని నేను మాట్లాడిన తప్ప ఎక్కడా కూడా తెలుగువారు తనని ఇబ్బంది పెట్టే విధంగా కూడా నేను మాట్లాడలేదనేటువంటి వ్యాఖ్యలు ఇక్కడ తీవ్ర దుమారం రేగుతోంది. ఆమె సంజాయిషీ చెప్పుకున్నప్పటికీ కూడా అక్కడ తెలుగువారు తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు కాబట్టి ఆ రకంగా కస్తూరి పైన క్రమశిక్షణా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా ఇప్పటికే కోర్టును ఆశ్రయించారు. పలువురు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ అయితే ఇస్తున్నటువంటి పరిస్థితి. అయితే ప్రస్తుతం నటి కస్తూరి ఎక్కడుంది అనేటువంటి విషయం పైన పూర్తిగా సందిగ్ధత అయితే నెలకొంది. ఎందుకంటే సింగిల్ బెంచ్ పిటిషన్ ని పూర్తిగా కూడా అటు మదురై కోర్టు కొట్టివేసింది కాబట్టి ఆ రకమైనటువంటి పరిస్థితులు ఇంకా బెయిల్ రద్దయ్యాయి కాబట్టి ఇంకా ఆమె ఖచ్చితంగా అరెస్ట్ అవ్వాల్సి ఉంటుంది. అరెస్టు తర్వాత ఆమెకి రిమాండ్ విధించేటువంటి అవకాశం కూడా కనిపిస్తోంది. ఎందుకంటే ఒక మతాన్ని కావచ్చు, లేదంటే ఒక కులాన్ని కావచ్చు, ఒక జాతినికి సంబంధించి పబ్లిక్ లో ఒక వ్యాఖ్య చేసే ముందు వెనక ముందు ఆలోచించాలి. ఇలా తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేసి వాళ్ళ మనోభావాల్ని దెబ్బతీసే విధంగా కొన్ని కామెంట్స్ చేయడం పూర్తిగా కూడా తప్పుపడుతూ కూడా ఇక్కడ కోర్టు కూడా దాన్ని తీవ్రంగా పరిగణించినటువంటి నేపథ్యంలోనే ఆమె బెయిల్ పిటిషన్ ని పూర్తిగా రద్దు చేసినటువంటి పరిస్థితి కనిపించింది. అయితే ఆమె డిఎంకే పార్టీని కూడా కొంత విమర్శలు అయితే చేస్తోంది. అదే వేదిక పై నుంచి ఆమె డిఎంకే పార్టీని టార్గెట్ చేస్తూ ఎక్కడైతే ద్రవిడ సాంప్రదాయం అనేది ఇక్కడ జరుగుతూ ఉంటుంది, కాకపోతే సనాతన ధర్మాన్ని వ్యతిరేకించే వాళ్ళు తనపై ఇలా దుష్ప్రచారం చేస్తున్నారు, ఇది కావాలని నన్ను టార్గెట్ చేసి రాజకీయంగా పబ్బం గడుపుకోవాలని చూస్తున్నారు, ఇది కరెక్ట్ కాదు, తాను ఏమీ తెలుగు వారిని కించపరచలేదు, తెలుగు వారిని కించపరచుంటే తెలుగు వాళ్ళు మాట్లాడాలి కానీ ఇక్కడ ఉన్నటువంటి పార్టీలు ఎందుకు మాట్లాడుతున్నాయి అనేటువంటి విషయాన్ని చెప్తూనే నటి కస్తూరి వాళ్ళందరిపైన కూడా ఫైర్ అయినటువంటి పరిస్థితి. అయితే ఆమె పూర్తిగా ఒకవేళ నేను వాళ్ళ మనోభావాలు దెబ్బతినే విధంగా కామెంట్ చేసి ఉంటే నన్ను క్షమించండి అని చెప్పి కూడా ఎక్స్ లో ఆమె పోస్ట్ చేసింది. అయితే ఎట్టకేలకు ఆ ఒక్క ఆమె చేసినటువంటి వ్యాఖ్యలు పూర్తిగా స్ప్రెడ్ అయిపోయాయి కాబట్టి ఖచ్చితంగా ఆమె పైన చర్యలు తీసుకోవాలి, లేకపోతే పెద్ద ఎత్తున ఆందోళన కొనసాగిస్తామని చెప్పి కూడా అటు తమిళనాడులో ఉన్నటువంటి తెలుగు వారంతా కొన్ని సంస్థలు కూడా వ్యతిరేకిస్తున్నటువంటి పరిస్థితి కాబట్టి వాళ్ళు కూడా పూర్తిగా ఒక వార్నింగ్ అయితే ఇస్తున్నారు. ఖచ్చితంగా నటి కస్తూరిని అరెస్ట్ చేసి జైలుకు పంపించకపోతే, ఆమె పైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోకపోతే మాత్రం తాము పెద్ద ఎత్తున ఉద్యమం లేపుతామని చెప్పి కూడా ఇప్పటికే హెచ్చరికలు జారీ చేసినటువంటి నేపథ్యంలోనే ప్రస్తుతం నటి కస్తూరి మాత్రం అజ్ఞాతంలో ఉందని చెప్పుకోవచ్చు. ఆమె తమిళనాడులో లేనట్టయితే తెలుస్తుంది, అక్కడి నుంచి బయట ప్రాంతాలకి వెళ్ళిపోయినట్టు సమాచారం అందుతోంది. అయితే ఆమెకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు కావచ్చు, అంటే బంధువులు, ఆమెతో ఉన్నటువంటి టీం ని సంప్రదించే ప్రయత్నం అయితే పోలీసులు చేస్తున్నారు. ఎందుకంటే ఈ ఇష్యూ అనేది కొంత పొలిటికల్ టర్న్ తీసుకున్న నేపథ్యంలోనే ఖచ్చితంగా ఈ యొక్క ఇష్యూకి ఫుల్ స్టాప్ పెట్టాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ఆ రకమైనటువంటి పరిస్థితులు తమిళనాడులో రాకూడదు అనేటువంటి విషయానికి పోలీసులు మాత్రం తీవ్ర ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఆమెని అదుపులోకి తీసుకునేందుకు మాత్రం ఇప్పటికే ప్రత్యేక బృందాలు మాత్రం గాలిస్తున్నాయని మాత్రం చెప్పొచ్చు.